Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు senior panchakarma specialist, non surgical ayurvedic doctor, Suraksha ayurvedic Chikitsalaya founder doctor Poorna Rajeswari గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఆ, అమ్మ, ఈ మధ్య మనం చూసినట్లయితే diabetes చాలా మందిలో చూస్తున్నాం.
అవును.
ఈ షుగర్ వ్యాధి ఎలా అయిపోయిందంటే చాలా ఫ్యామిలీస్లో ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఈ సమస్యతో బాధపడుతున్నారు. ఇక షుగర్ వ్యాధికి ఎంత లైఫ్ లాంగ్ treatment వాడాలని చాలా డిప్రెస్ అయిపోతూ ఉన్నారు కదా.
అవును.
సో దీనికి గల మెయిన్ రీజన్స్ ఏంటమ్మా?
diabetes కి మెయిన్‌గా కారణాలు చూసుకుంటే మీరు అడిగినట్లుగా ఇంట్లో ఒకళ్ళు కాదమ్మా, ఇద్దరు ముగ్గురు కూడా ఉంటున్నారు.
హా.
ఎందుకంటే మోస్ట్ కామన్ అయిపోయింది. ఒకప్పుడు వరల్డ్ health ఆర్గనైజేషన్ వాళ్ళు
ఇది వంశ వంశపారపర్యంగా వచ్చేదమ్మా?
కొంత, కొంత ఉంటుంది. వరల్డ్ health ఆర్గనైజేషన్ వాళ్ళు ఏమన్నారంటే ఇండియాలో ఫిఫ్టీ పర్సెంట్ ప్రపంచం మొత్తం మీద వంద మంది షుగర్ పేషెంట్స్ ఉంటే ఇండియాలో యాభై మంది ఉన్నారు.
ఓకే, ఇండియాలో ఎక్కువ మంది, ఫిఫ్టీ పర్సెంట్.
లేటెస్ట్ సర్వే అన్నమాట. ఎక్కువ మంది ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు.
ఓ
అంటే మనం మనమే సగం మంది diabetes, మిగిలిన వాళ్ళంతా ప్రపంచం అంతా కలిపి సగం మంది. ఏంటి కారణం అంటే అసలు మనకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా ఏంటంటే మన జీవన విధానంలో చాలా మార్పులు వచ్చేసినాయి. పాత రోజుల్లో మనం తిన్న తిండికి ఇప్పటి తిండికి సంబంధం లేదు.
ఓకే.
పాత రోజుల్లో మనం చేసిన వ్యాయామ విధానాలకి ఇప్పటి వ్యాయామ విధానానికి సంబంధం లేదు. పాత రోజుల్లో మన నిద్ర చక్కగా సాయంత్రం ఆరింటికల్లా చీకటి దీపం పెట్టుకుని పెట్టుకోకుండా నిద్రపోయేవాళ్ళు.
నిజం.
మళ్ళీ పొద్దున్నే నాలుగు గంటలకి వేకుజామున కోడి కూతతోటి అందరూ లేచి వాళ్ళ కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు.
అవును. లేదు.
ఇప్పుడు ఏంటంటే అసలు నైట్ అనేది అసలు మనకి ఏది రాత్రి ఏది పగలో తెలియకుండా ఉండడం వలన నైట్ నిద్ర అనేది అందరం పోగొట్టుకున్నాం. అది ఫస్ట్ పాయింట్. అయితే రివర్స్లో మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో నిద్ర అనేది ఇందాక లాస్ట్లో చెప్పాను, కానీ ఇప్పుడు నిద్రే మెయిన్గా. నిద్ర లేకపోవడం diabetes కి ఫస్ట్ కారణం.
నిద్ర లేకపోవడం మెయిన్ రీజన్.
తర్వాత వ్యాయామం, ఎక్సర్సైజ్. ఏంటంటే మనకి ఎక్కడో ఇల్లు ఉండేది, ఎక్కడో పొలం ఉండేది, అక్కడ వరకు రోజు నడుచుకుంటూ వెళ్ళాల్సిందే.
అవును.
అ- అదొక్కటే కాకుండా మనకి టాయిలెట్స్ కూడా ఇప్పటిలాగా అటాచ్డ్ అనేవి లేవు కాబట్టి బాత్రూమ్కి వెళ్ళాలంటే, నేను చెప్పేది యాభై ఏళ్ళ క్రితం విషయాలు. ఎందుకంటే మా జనరేషన్ ఏంటంటే అటు అన్నీ మంచి చూసాం, ఇప్పుడు జరుగుతున్న చెడు చూడలేకపోతున్నాం.
చూస్తున్నారు.
సో రెండిటికి మధ్యలో మేము నలిగిపోతున్నాం అనమాట.
ఓకే.
ఆ పాత రోజుల్లో పెద్దవాళ్ళు అనుభవించినటువంటి మహాభాగ్యం ఆరోగ్యాన్ని మన పిల్లలందరూ కోల్పోయారని చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఒక రకంగా చెప్పాలి, నా ప్రాక్టీస్ ఆల్రెడీ నాకు ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్, నా ప్రాక్టీస్ అసలు మానేద్దాం ఇంకా రిటైర్మెంట్ ఏజ్ అని నేను డిసైడ్ అయిపోయాను.
అయ్యో.
ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కి కరోనా టైంలో ఇంకెలా ఓపీ తగ్గిపోయింది, వర్క్ తగ్గిపోయింది, ఇంకా చాలే రిటైర్మెంట్ తీసేసుకుని హాయిగా స్పిరిచువల్ జర్నీ మొదలు పెడదాం అనుకుంటే కరోనా టైంలో విపరీతంగా జరిగినటువంటి medical మాఫియా ఇవన్నీ చూసి పిల్లలు విక్టిమ్స్ అయిపోతున్నారు, యూత్.
వాళ్ళకి ఆరోగ్య రహస్యాలు తెలియట్లేదు. పాత వాళ్ళవన్నీ కూడా మిస్ అయిపోయారు.
హ్మ్. అవును.
సిటీలోకి వచ్చేసరికి తాతయ్య నానమ్మ ఏం చేశారనేది పిల్లలకి తెలియదు. వాళ్ళు ఏమైనా చెప్పబోతుంటే చాదస్తాన్ని కొట్టి పడేస్తారు.
హ్మ్.
పెద్దాళ్ళు చెప్పనివ్వరు, పేరెంట్స్ చెప్పనివ్వరు, పిల్లలు అసలే వినరు.
అవును. <chuckles> అవును.
సో నాలాంటి వాళ్ళు ఉండి కొంచెం నే కొంచెం మంచి చెడు అనలైజ్ చేస్తుంటే ఎక్కడో ఒకళ్ళన్నా వీడియో చూసి వాళ్ళ జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో, ప్లస్ భగవంతుడి దయ వలన ధన్వంతరి భగవంతుడు మాకు ఆయుర్వేదానికి మూల పురుషుడు. సో ఆయన దయ వలన ఏంటంటే నా దగ్గర ఎటువంటి కేసెస్ అయినా నాన్ సర్జికల్ ఆయుర్వేద స్పెషాలిటీగా హెయిర్ టు నెయిల్ మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఇప్పటి నుంచి మానేసి నా స్పిరిచువల్ జర్నీలో నేను మునిగిపోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే సమాజం నాకు ఇంత మంచి నాలెడ్జ్ ఇచ్చినప్పుడు దాన్ని పది మందికి ఉపయోగపడేలాగా my last breath లాస్ట్ బ్రెత్ వరకు నేను ప్రాక్టీస్ కానీ పేషెంట్స్కి కానీ వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో మళ్ళీ నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను.
ఖచ్చితంగా. హ్మ్.
లేకపోతే రిటైర్మెంట్లోకి వెళ్ళిపోయిన దాన్నే మళ్ళీ బ్యాక్కి వచ్చాను అనమాట.
మీరు ప్రాక్టీస్ కంటిన్యూ చేయాలి. ఎందరికో ఆరోగ్యాన్ని ప్రసాదించాలమ్మా.
ముఖ్యంగా నాకేంటంటే ఇలా పిల్లలకు ఉపయోగపడేలాగా కాలేజెస్లో diet ప్లాన్ గురించి అడ్వైజ్ చేయడం, వాళ్ళకి అవేర్నెస్ క్లాసెస్ పెట్టడం, ఇలా మీడియా ద్వారా చెప్పడం కూడా నా ప్రొఫెషన్లో ఒక పార్ట్గా తీసుకుంటాను నేను.
అనారోగ్యం
అందుకని ఇలా అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతాం.
అవును.
నా దగ్గరికి వచ్చే పేషెంట్స్ అంటే ఒకళ్ళు ఇద్దరితోటే సరిపోతుంది. అలా కాకుండా ఇందులో మంచి పాయింట్స్ విని చాలామంది మారుతున్న వాళ్ళు నాకు మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తుంటారు.
ఓ.
సో అందుకని మీడియానే మంచి వెపన్ లాగా ఉపయోగించుకొని ఆరోగ్యంలో అందరూ మళ్ళీ విప్లవం తీసుకొచ్చి అందరూ మంచి ఆరోగ్యం పొందాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. సో ఇప్పుడు
ఈరోజు ఈ వీడియో ద్వారా కూడా షుగర్ వ్యాధి బారిన ఎవరు పడకుండా మనం ఇచ్చే టిప్స్ వాళ్ళకి కూడా యూజ్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఉపయోగపడాలి. సో పాత రోజుల్లో ఏంటంటే బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా పొద్దున్నే లేచిన వెంటనే అందరికీ న్యాచురల్ కాల్స్ నేచర్ కాబట్టి న్యాచురల్ కాబట్టి వెళ్ళాలంటే చెంబు పట్టుకుని ఊరి చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
సో అదే one and half two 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 to three kilometres పట్టేసేది.
హ్మ్.
సో వచ్చాక ఇక పొద్దున్నే లేచి ఆడవాళ్ళు అయితే వాకిళ్ళు తుడుచుకోవడం దగ్గర నుంచి కళ్ళాపు చల్లుకోవడం ఎంత ఎక్సర్సైజ్ అసలు, ఇంకా పొయ్యి అంటించుకోవడం, ఆ పొయ్యి ఊదుకోవడం, ఊదురుగొట్టం ఉండేది కదా, ఊదురుగొట్టం, అలా ఆ ఎక్సర్సైజ్ ప్రాణాయామం అన్నీ మన జీవన విధానంలోనే ఉండే.
అవును. హ్మ్. హ్మ్.
ప్రత్యేకించి ప్రాణాయామం చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
అవును.
సో అలాగే మనం గుడికి వెళ్తే తీర్థం ఇస్తారు, అందులో చక్కగా తులసాకుల దగ్గర నుంచి అన్నీ మంచి మంచివన్నీ ఉంటాయి.
హ్మ్.
ఆ వైబ్రేషన్స్ అన్నీ మనకి మనలో హీలింగ్ పవర్ పెంచి, సో ఇవన్నీ కూడా diabetes రాకుండా మనల్ని కాపాడేవి.
హ్మ్.
నెక్స్ట్ ఆహారం. సో ఆహారం కూడా మంచి ఆహారం, మన మన పొలంలో పండిన పంటే మనం తినేవాళ్ళం. ఎక్కడో పక్క ఊర్లో పొలం కూడా మనకు అవసరం ఉండేది కాదు. మన ధాన్యమే మనం పండించిన ధాన్యం మనం తినేవాళ్ళం. అట్లా మన కూరగాయలే మనం తినేవాళ్ళం. మన అమ్మ చేసింది తప్పించి ఇంకా బయట అసలు ఫుడ్ ఎవరికి దొరికేది కాదు, తెలియదు కదా.
అవును.
సో అట్లా ఏంటంటే ఈ మూడు ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి మనం ఆలోచిస్తే ఇప్పుడు ఆ మూడు మిస్ అయిపోయాం.
హ్మ్.
తెల్లారు లేస్తే ఫుడ్ అంటే బయట ఫుడ్, అలాగే వ్యాయామం అంటే ఏదో జిమ్కి వెళ్ళి బడబడబడ ఏదో చేసేసేయడం, చెమటలు గారు చేసుకుని వచ్చి పడుకోవడం తప్పించి అదేం ఉపయోగపడే వ్యాయామం కాదు. అలాగే నిద్ర నిద్ర అనేది అసలు అందరూ మర్చిపోయారు. సో ఈ రకంగా ఏంటంటే ఈ మూడు మర్చిపోవడం మన డెవలపింగ్ కంట్రీస్, ఇండియా లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఇది ఎక్కువగా కనిపించడం వలన డబ్బు కోసం ఉన్నటువంటి తపన ఆరోగ్యం మీద మర్చిపోయారు.
హ్మ్. హ్మ్.
అలాగే పాత రోజుల్లో ఏంటంటే ఆరోగ్యం పాడవద్దేమో అని భయపడేవారు. అది చెయ్యకురా, అది చేస్తే ఆరోగ్యం పాడవద్ది, జ్వరం వస్తుంది అని ఇలా పెద్దవాళ్ళు ఏవో చెప్తూ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు, ఆచరించేవాళ్ళు లేరు. సో స్వయంకృత అపరాధం ఏంటంటే diabetes రావడానికి మనకు మనమే మన గోయి మనమే తవ్వుకున్నాం అనేది అందరూ రియలైజ్ అయితే నెక్స్ట్ జనరేషన్ పిల్లలైనా అవి కొంచెం కరెక్షన్స్ చేసుకుని చక్కగా diabetes రాకుండా జీవించవచ్చమ్మా.
హ్మ్.
అలాగే ఇప్పుడు diabetes గురించి మనం ఇంత సీరియస్గా అనుకుంటున్నాం, ఆ మందులన్నీ కూడా ఇంకా త్రూ అవుట్ our life వాడాలి అనేది. ఆ మందులు ఎక్కువ వాడడం వలన కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఇంక్లూడింగ్ క్యాన్సర్.
హ్మ్.
సో మందులు క్యాన్సర్ వస్తుంది.
diabetes మందుల వల్ల క్యాన్సర్. హ్మ్.
కొన్నాళ్ళు పోయేసరికి అసలు ఆ మందులు పనిచేయవు. సో అందుచేత న్యాచురల్గా ఎవరికి వాళ్ళు వ్యాయామం, నిద్ర, ఆహారంలో మార్పులు చేసుకుంటేనే వితౌట్ మెడిసిన్స్ మనం జీవించేలాగా, diabetes ని అధిగమించేలాగా, diabetes రాకుండా care, prevention is better than cure అంటారు కాబట్టి అలా కూడా మనం చేసుకోవచ్చు,
హ్మ్. హ్మ్. Cure. హ్మ్. వచ్చిన వాళ్ళకి కూడా మనకి ఆయుర్వేదంలో treatment ఉందా?
చేయొచ్చమ్మా. Panchakarma treatments, yoga, diet habits ఇవన్నీ కూడా కరెక్షన్స్. అంటే ఒక్కసారి ఏదో బయట హాస్పిటల్స్ లాగా సర్జరీ చేసి పడేసేసి లేకపోతే ట్యాబ్లెట్స్ రాసేసి మళ్ళీ నెలకరా అంటే అది కుదరదు ఆయుర్వేదంలో.
హ్మ్.
Doctor counselling, doctor suggestions throughout their life అది కంటిన్యూ అవుతుంటేనే వాళ్ళకి మళ్ళీ వ్యాధి అటాక్ లేకుండా మనం కేర్ తీసుకోవచ్చు.
హ్మ్.
సో మనం ఏంటంటే అలోపతి విధానాలకు అలవాటు పడి ఒకసారి డాక్టర్కి దగ్గరికి వెళ్తే ఓ ట్యాబ్లెట్స్ ఇస్తావి చాలే అనుకుంటాం కదా, అలా కాదు.
హ్మ్.
చక్కగా డాక్టర్ తోటి ఫ్రెండ్లీగా ఉంటూ లైఫ్ లాంగ్ వాళ్ళ గైడెన్స్లో ఉంటే కనుక diabetes ని మనం తగ్గించుకోవచ్చు, రాకుండా కేర్ తీసుకోవచ్చు. అలాగే డయాబెటిక్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, అవి కూడా మనం తగ్గించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. ఓకే. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా వాళ్ళకి చెప్పారమ్మా. సో ఆయుర్వేదంతో ఎవరూ కూడా diabetes బారిన పడకుండా, అలానే పడిన వాళ్ళు కూడా తగ్గించుకో తగ్గించుకోవటానికి ఈ ఆయుర్వేదాన్ని యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అవును. అలాగే diabetes కి హోమ్ రెమెడీస్గా మనం ఏంటంటే మెంతుల్ని ఎక్కువ వాడుకోవడం అనేది చాలా అవసరం అమ్మ.
అమ్మా.
అలాగే వాడచ్చు, రాకుండా కూడా మొదలు పెట్టుకోవచ్చు.
వచ్చిన వాళ్ళు మెంతులు వాడచ్చు, diabetes ఉన్న వాళ్ళు I mean to say రాకుండా కూడా మెంతులు వాడచ్చు.
మెంతుల్ని మనం పాలల్లో తోడుపెట్టేసి అది తీసుకోవచ్చు, లేదా రాత్రిపూట నానబెట్టేసి మెంతులు నీళ్ళు అయినా తాగొచ్చు. అలాగే బీరకాయ జ్యూస్ లాంటివి తీసుకుంటూ కూడా ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోవాలన్నమాట.
హుహు.
అందులో ముఖ్యంగా మానేయవలసింది ఏంటంటే ఫైవ్ వైట్ పాయిజన్స్ అంటాం కదా, మైదా కానీ, షుగర్ కానీ, సాల్ట్ కానీ, బయట దొరికే ఆర్టిఫిషియల్ మిల్క్ కానీ ఇవన్నీ కూడా మానేసేసేయాలి.
హ్మ్.
వాటి ప్లేస్లో ఫైబర్ ఎక్కువగా ఉండే ముడి బియ్యం ఎక్కువగా తినడం, ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే డెఫినెట్గా మనం diabetes ని కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే ఆయుర్వేదంలో నిషాములకైన ట్యాబ్లెట్స్ ఉంటాయి, చిన్న ట్యాబ్లెట్ కాంబినేషన్ అనమాట.
ఏంటమ్మా? నిషాముని.
నిషామ్లకి, నిషా అంటే పసుపు, ఆమ్లకి అంటే ఉసిరికాయ, నిషామ్లకి అంటాం.
ఓకే. నిషా ఆమ్లకి. ఓకే.
అది మందు మార్కెట్లో దొరుకుతుంది, మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఈసారి వీడియోలో మనం అవి ఎలా తయారు చేయాలో చెప్ చూపిస్తారు. ఎందుకంటే అది ఆ సీక్రెట్ అనేది ఆయుర్వేదిక్ డాక్టర్ సీక్రెట్ అది, కానీ నేను ప్రజల శ్రేయస్సు కోసం దాన్ని ఓపెన్గా చేసి చూపిస్తాను.
ఆ! ఓకే.
సో ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసేసుకోవచ్చు. దానికోసం
త్వరలో అయితే మనం ఇది చెయ్యాలమ్మా.
అమ్మా ఇది ఒక వీడియో.
తప్పనిసరిగా. సో, ఇలాంటివన్నీ కేర్ తీసుకుంటూ ఆయుర్వేదిక్ లైన్స్‌లోకి వచ్చేస్తే diabetes ని మనం అధిగమించవచ్చు. హ్యాపీగా మధుమేహం లేని మధురమైనటువంటి జీవితాన్ని మనం పొందొచ్చు.
<laughs> సో మధుమేహం లేని మధురమైన జీవితాన్ని మనం పొందటం కోసం మంచి టిప్ ఇచ్చారండి.
<laughs> జీవితాన్ని.
ధన్యవాదాలు.
Thank you అమ్మా.